ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీ వార్డ్ నంబర్ 35 ఎస్సీ మహిళ కావడం జరిగింది. గతంలో బీసీ జనరల్గా ఉన్నప్పుడు, జనరల్ ఉన్నప్పుడు వీణా శ్రీనివాసరావు అక్కడి నుంచి కౌన్సిలర్గా రెండుసార్లు కూడా సేవలు అందించడం జరిగింది. ఈసారి ఎస్సీ మహిళ కావడంతో శంకరన్నోళ్ళ శైలజ బీటెక్ చేసిన విద్యార్థిని. తను కూడా ఎంతో ఉత్సాహంతో సేవా తత్పరత భావంతో అన్న నేను మీ వార్డులో సేవ చేస్తాను ముందుకు రావడంతో తనకి అవకాశం కల్పించడం జరిగింది. వీరి తండ్రి గారు కూడా గతంలో ముత్తుడిపల్లి నుండి కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మన వార్డులోనే 35వ వార్డులోనే ఉంటుంది. విద్యాధికారులు, చదువుకున్న అమ్మాయి కాబట్టి వార్డు సభ్యులందరినీ కూడా నేను ప్రజలందరినీ కూడా గతంలో మమ్మల్ని ఎలాగైతే ఆదరించారో కుమారి శైలజను కూడా అదేవిధంగా ఆదరించి ఈ వార్డులో సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా పెద్దలను అమ్మాయిని ఆశీర్వదించాలని, మహిళలు కూడా ఆ అమ్మాయిని ఆశీర్వదించి గెలుపు బాటలో నడిపించాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
శంకరన్నల శైలజ. నేను 35వ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నేను బీటెక్ చదువుకున్న విద్యార్థిని. నాకు అవకాశం ఇచ్చిన జీవి ప్రకాష్ అంకుల్కి, శ్రీనివాస్ అంకుల్కి thank you. And మీరందరూ నన్ను చూసి నేను చేసే సేవా కార్యక్రమాలను బట్టి నన్ను ఎన్నుకొని నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.